Hello, welcome to Nanamma vantakalu. ఇవాళ నేను కర్రీ మామూలుగా అందరూ వండుకునేది క్యాబేజ్ కర్రీ. cabbage Chenagapappu వేసి ఎలా వండుతారో చూపిస్తాను నేను. దానికి పట్టేటి అన్నీ చూపిస్తాను. క్యాబేజీ మనకు అవసరం ఉన్నంత తీసుకోవాలి. దాంట్లో నేను పచ్చిమిర్చి కారం వేసి, పచ్చి కొబ్బరి పచ్చిమిర్చి కారం వేసి వండుతాను. చూడండి మీరు ఎట్లా వండుతా అనేది చూపిస్తా నేను. మీకు ఏమేమి పడతాయో చూడండి. ఇప్పుడు ఇదిగోండి, నేను క్యాబేజ్ అయితే ఇట్లా కట్ చేసి పెట్టుకున్నాను. నాకు అవసరం ఉన్నంత ఎంత అంటే అంత చేసుకోవచ్చు. ఒక ఆనియన్ ఇట్లా ముక్కలు కట్ చేసి పెట్టుకున్నాను. పచ్చిమిర్చి, కొబ్బరి, పచ్చి కొబ్బరి ఉంటే తీసుకోవచ్చు, లేకుంటే ఎండు కొబ్బరి అయినా వేసుకోవచ్చు. నేనైతే పచ్చి కొబ్బరి తీసుకున్నాను. ఇట్లా సగం ముక్క. మనం కారం అండి మనం ఇష్టం ఉన్నంత, మనం ఇప్పుడు పచ్చిమిర్చి కొన్ని ఏమో కారం ఉంటాయి, కొన్ని కారం ఉండవు, దాన్ని బట్టి తీసుకోవాలి. కొంచెం తాలింపులో కరివేపాకు, కొన్ని వెల్లుల్లి ఒక మూడు నాలుగు తీసుకున్నాను. చూడండి, ఒక రెండు తాలింపులు వేసుకొని రెండు పచ్చిమిర్చి తోటి గ్రైండ్ చేసేసుకుంటే కర్రీ చాలా బాగుంటుంది. కొంచెం ఈ పచ్చి శనగపప్పు, పచ్చి శనగపప్పు అంటారు కదా, మేమైతే శనగపప్పు అని అంటాము. ఇది పప్పు నానబెట్టుకోవాలి. మనకు అర్జెంటుగా అప్పటికప్పుడు అనుకుంటే కనుక హాఫ్ బాయిల్ చేసి చేసుకోవచ్చు. కూర తాలింపు అయ్యేసరికి ఇది హాఫ్ బాయిల్డ్ అయిపోతుంది. నేనైతే నానబెట్టాను. ఇప్పుడు మనం స్టవ్ మీద ఆన్ చేసి స్టవ్ ఆన్ చేసుకొని కడాయి పెట్టుకొని తాలింపు చేసుకుందాము. రండి మరి చూద్దాం. కడాయి పెట్టేసుకున్నాను. ఇప్పుడు ఆయిల్ వేస్తున్నాను కొంచెము, ఒక రెండు పెద్ద స్పూన్లు రెండు వేస్తే సరిపోతుంది. ఈ ఆయిల్ వేడెక్కినాక కొంచెం జీలకర్ర ఆవాలు వేసుకుందాము. ఇదిగోండి కొంచెం జీలకర్ర, కొన్ని ఆవాలు. ఇవి చిట్పట్లాడుతున్నాయి కదా. ఇప్పుడు ఆనియన్ వేసుకుందాము. ఒక ఆనియన్ కట్ చేసి పెట్టుకున్నాను కదా. ఇప్పుడు మనం స్టవ్ మంట తగ్గించుకుందాము. కొంచెం కరివేపాకు, ఇదిగోండి కొంచెం నలగొట్టుకొని వేసుకుంటున్నాను ఎల్లిపాయలు. ఇప్పుడు కొంచెం పసుపు వేసేద్దాము. ఇప్పుడు కట్ చేసుకున్న క్యాబేజీ ఇందులో వేసేసుకుందాము. తాలింపు అయిపోయింది. ఇప్పుడైతే మూత పెట్టేసుకుందాము. కొంచెం మంట తగ్గించుకొని ఒక రెండు నిమిషాలు మగ్గనిద్దాం దీన్ని. ఇదిగోండి పచ్చిమిర్చి నేను తీసుకుంటున్నా. దీంట్లో సరిపడక ఉప్పు వేసేస్తాను. గ్రైండ్ చేసుకొని వస్తాయి. ఇప్పుడు ఇది ఒకటి పావు వేసాను, కొంచెము ఒక స్పూన్ మీద కొంచెం వేసిన. దీంట్లోనే పచ్చి కొబ్బరి కట్ చేసి పెట్టుకున్నది.
ఒక ఉల్లిపాయ నేను ఇది గ్రైండ్ చేసుకొని వస్తాను. ఇదిగోండి, ఇట్లా కొంచెం మగ్గుతుంది కదా, ఇప్పుడు అంత కొంచెం మంచిగా కలిపేసుకుందాము. ఇప్పుడు మనం నానబెట్టిన శనగపప్పు వేసుకుందాము. ఇదిగోండి, ఇట్లా కొంచెం ఒక రెండు నిమిషాలు మగ్గనిద్దాము మూత పెట్టి. ఇదిగో చూసిందా, మంచిగా మగ్గిపోతుంది కూర. ఇప్పుడు ఇందులో కారం వేసేసుకుందాం. మనం గ్రైండ్ చేసి పెట్టుకున్నాం కదా పచ్చి కొబ్బరి వేసి ఇది వేసేద్దాం. ఇందులో కొంచెం ధనియాల పొడి వేస్తున్నా, ఒక టీ స్పూను. ఇప్పుడు ఇదంతా మంచిగా కలిపేసుకుందాము. చూసిందా, అంతా కలిసిపోయింది. ఇప్పుడు ఇందులో కొన్ని పాలు వేసుకుందాం మనం. నేను కాగబెట్టిన పాలు ఒక హాఫ్ కప్ వేసాను. ఇప్పుడు ఇది మంచిగా ఇట్లా కలిసేట్టు కలిపేసుకుందాము. ఇట్లా వండుకుంటే కూర చాలా టేస్టీగా ఉంటుంది. ఇట్లా పచ్చిమిర్చి పాలు వేసి వండుకుంటే మన క్యాబేజీ స్మెల్ అనేది రాదు. క్యాబేజీ స్మెల్ కొంచెం ఒకలాంటి స్మెల్ వస్తుంది కదా, ఆ స్మెల్ తోటి చాలామంది తినరు పిల్లలు కూడా. ఇట్లా వండుకున్నాం అనుకోండి అందరూ మంచిగా ఇష్టంగా తింటారు. చపాతీలో చాలా బాగుంటుంది, రైస్లో కూడా బాగుంటుంది, కానీ చపాతీకి అయితే ప్రత్యేకంగా చాలా బాగుంటుంది. చూడండి ఇట్లా ఇందులో కొన్ని కావాలంటే ఇంకా కొన్ని వాటర్ వేస్తే ఇప్పుడు ఈ పప్పు ఇవన్నీ మనకు మంచిగా మగ్గిపోతుంది. నేను అయితే ఒక కొన్ని హాఫ్ కప్ వేస్తాను. ఇంకా కొంచెం కొత్తిమీర కూడా ఇప్పుడే ఉడికేటప్పుడే వేసుకుంటే మనకు బాగుంటుంది, కూరకంతా మంచిగా పడుతుంది. ఇట్లా కొంచెం చిన్నగా తుంపేసుకుందాము. ఇప్పుడు ఈ సీజన్లో కొత్తిమీర బాగానే వస్తుంది కదా, నేనైతే ఫుల్గా వాడేస్తానండి. ఎండాకాలం కొంచెం తగ్గిస్తాము, ఎందుకంటే మనకు సరిగ్గా రాదు, చాలా రేటు ఉంటుంది. పది రూపాయలు పెట్టినా ఇంత చిన్న కట్ట వస్తుంది. అందుకని అప్పుడు కొంచెం ఇంపార్టెంట్ వాటిల్లోనే వేస్తాను. ఇప్పుడైతే అన్ని కూరలలో ఇట్లా మంచిగా ఎక్కువ వేసుకుంటే మనం సీజన్లో మంచిగా తిన్నట్టుగా ఉంటుంది. ఇప్పుడు ఇది ఇట్లా మూత పెట్టేసి ఉడికిద్దాం, అదంతా మంచిగా డ్రై అయిపోయేదాకా. ఇదిగోండి మన కూర రెడీ అయిపోయింది, చూసిందా. ఇప్పుడు మనం స్టవ్ ఆపేసుకోవచ్చు. ఇంకా నేనైతే స్టవ్ ఆపేసి డిష్లో తీసేస్తాను. ఇదిగోండి చూసిండ్రా, మన cabbage Chenagapappu పచ్చి కొబ్బరి వేసుకొని చేసుకుంది, పచ్చిమిర్చి పచ్చి కొబ్బరి వేసుకొని చేసుకున్న కూర. నేనైతే చపాతీలు చేసుకున్నాను. చపాతీతోటి టేస్ట్ చేస్తాను నేను. చూడండి, నేను ఇట్లా వడ్డించుకున్నాను చపాతీలోకి. చూసిండ్రా, చాలా బాగుందండి చపాతీకి అయితే. రైస్ కూడా బాగుంటుందండి ఇది. చపాతీకి అయితే ఇంకా మనం కర్రీ ఎక్కువ తినాలి అంటుంటారు కదా, ఈ క్యాబేజీ చాలా బాగా సూట్ అవుతుంది చపాతీకి, పూరికి కానీ. మీరు కూడా ఇట్లా చేయకపోతే కనుక ఇదే ప్లేస్లో పెసరపప్పు వేసి చేసుకోవచ్చు. నేనైతే ఇప్పుడు శనగపప్పు వేసాను. ఈ రెండు వేసి మార్చి మార్చి చేస్తుంటాను నేను. ఇట్లా చేస్తే మా పిల్లలకు చాలా ఇష్టము. మీరు కూడా చూడండి, చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, టేస్ట్ చేయండి. హెల్తీ హెల్తీ కూర ఇట్లా వండుకొని చపాతీతో పాటు మీరు కూడా తినండి. చపాతీ కానీ పూరి కానీ రైస్ కానీ దేనికైనా బాగుంటుంది. ఎవరి ఇష్టం ఉన్నట్టు వాళ్ళు తినొచ్చు. Thank you for watching.